భారతదేశంలో సింధు నాగరికత తర్వాత విలసిల్లిన రెండవ నాగరికత ఆర్యుల నాగరికత. అసలు ఆర్యులు ఎవరు? వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు? వాళ్ళ దేవతలు ఎవరు? ఈ దేశాన్ని ఆర్యులు పాలించారా లేదా ఈ దేశం దిశనే మార్చారా? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో మనం చూద్దాం. ఆర్య నాగరికత అంటే భారతదేశంలో సింధు నాగరికత తర్వాత సుమారు క్రీస్తు పూర్వం 1500 నుండి 600 మధ్య కాలంలో విలసిల్లిన నాగరికత. దీనినే వేద నాగరికత లేదా వైదిక సంస్కృతి అని కూడా అంటారు. ఈ నాగరికతను నిర్మించింది ఆర్యులు. వీరి ప్రధాన జీవనాధారం పశుపోషణ. వీరి సంస్కృతికి ఆధారం వేదాలు. ఇప్పటికీ చరిత్రకారుల మధ్య చర్చకు కారణమవుతున్న ప్రశ్న ఒక్కటే, ఆర్యులు ఎక్కడి నుండి వచ్చారు? ఒక ప్రముఖ సిద్ధాంతం ప్రకారం ఆర్యుల మూలాలు సెంట్రల్ ఆసియా ప్రాంతాల్లో ఉన్నాయి. వారు మధ్య ఆసియా నుంచి తరతరాలుగా చిన్న చిన్న సమూహాలుగా భారతదేశానికి వలస వచ్చారని చరిత్రకారులు భావిస్తారు. ఆర్యుల నాగరికతకు ఆధారాలు వేదాలు. ఈ వేదాలను అనేక కుటుంబాలకు చెందిన మునులు, ఋషులు సంస్కృతంలో రచించారు. వేదాలు ఆర్యులు భారతదేశంలో ఎలా స్థిరపడ్డారు, ఎలా జీవించారు, ఎలా ఆలోచించారు అన్న విషయాలను తెలిపే గ్రంథాలు. ఆర్యులు ఒక రోజు వచ్చి ఒక దేశాన్ని ఆక్రమించలేదు. వాళ్ళు ఒక్కసారిగా రాలేదు. తండ్రుల నుంచి కొడుకులు తరతరాలుగా చిన్న చిన్న సమూహాలుగా పర్వతాలు, నదులు, మైదానాలను దాటి ఆవులను మేపుకుంటూ సంచార జీవనం సాగిస్తూ గడ్డి మైదానాల్లో తాత్కాలిక నివాసాలు ఏర్పరచుకుంటూ నెమ్మదిగా ఉత్తర భారతదేశంలోకి ప్రవేశించారు. విదేశీయులైన ఆర్యులు ఈ నాగరికతను రూపొందించారు కాబట్టి దీనిని ఆర్య నాగరికత అంటారు. వాళ్ళకు ఆధారం వేదాలు కాబట్టి ఈ నాగరికతను వేద నాగరికత అని కూడా పిలుస్తారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల ఆధారంగా వేదకాలాన్ని రెండు ప్రధాన దశలుగా విభజిస్తారు. తొలి వేదకాలం, మలి వేదకాలం. తొలి వేదకాలం అంటే క్రీస్తు పూర్వం 15వ శతాబ్దం నుండి 10వ శతాబ్దం వరకు విలసిల్లిన నాగరికత కాలం. ఈ దశలో ఆర్యులు భారతదేశంలో తొలిసారిగా స్థిరపడ్డారు. తొలివేద కాలంలో ఆర్యుల జీవితం పూర్తిగా గోపాలక జీవితం. వారు ఆవులు, గేదెలు, మేకలు, గుర్రాలను పెంచుకునేవారు. ఆర్యులు గోవులను సంపదగా భావించేవారు. ఆర్యులు వచ్చినప్పుడు పెద్ద పెద్ద రాజ్యాలు లేవు. వాళ్ళ జీవితం చిన్న చిన్న సమూహాలుగా ఉండేది. ఈ సమూహాలనే తెగలు అని పిలిచేవారు. ఒక తెగలో ఒకే వంశానికి చెందిన కుటుంబాలు, వాళ్ళందరూ ఒకే దేవతలను పూజించేవారు. అందరూ కలిసి వాళ్ళ పశువులను కాపాడుకునేవారు. ఇలా కలిసి జీవించేవారు. తొలివేద కాలంలో సమాజం వృత్తుల ఆధారంగా మూడు ప్రధాన వర్గాలుగా ఉండేది. యోధులు, పురోహితులు, సామాన్య ప్రజలు. యోధులు తెగలను రక్షించేవారు, యుద్ధాల్లో పాల్గొనేవారు. పురోహితులు యజ్ఞాలు చేయడం, మంత్రాలు పఠించడం, పూజలు నిర్వహించడం ఇలాంటివి చేసేవారు. సామాన్య ప్రజలు పశుపోషణ, చేతి వృత్తులు చేసుకునేవారు. ఆర్యులు తమ కంటే ముందు ఈ దేశంలో ఉన్న కొద్దిమంది ప్రజలను బానిసలుగా చూసేవారు. ఆవులే సంపద కావడంతో ఆవుల కోసం యుద్ధాలు కూడా జరిగేవి. అందుకే రక్షణ కోసం ఒక నాయకుడు అవసరమయ్యాడు. ప్రతి తెగకు శక్తివంతుడు, ధైర్యవంతుడు, యుద్ధంలో నైపుణ్యం ఉన్నవాడిని ప్రజల అంగీకారంతో నాయకుడిగా ఎన్నుకునేవారు. అప్పట్లో ఆవుల కోసం యుద్ధాలు జరిగేవి. ఆ యుద్ధాలను గవిస్తి అని పిలిచేవారు. ఆ నాయకుడినే రాజుగా భావించేవారు. ఆ నాయకుడిని రాజన్ అని పిలుచుకునేవారు. రాజు యొక్క ప్రధాన కర్తవ్యం తెగలను రక్షించడం, వారి పశువులను కాపాడటం, యుద్ధాల్లో నాయకత్వం వహించడం, దేవతలకు యజ్ఞాలు చేయించడం, ఇవన్నీ రాజు బాధ్యతలుగా ఉండేవి. పురోహితుల పాత్ర యుద్ధానికి ముందు దేవతల అనుగ్రహం కోరడం, రాజుల విజయాలను కీర్తించడం, రాజులకు సలహాలు ఇచ్చేవారు. యుద్ధంలో గెలిచిన తరువాత పురోహితులకు కొన్ని గోవులను, కొన్నిసార్లు బానిసలను బహుమతిగా ఇచ్చేవారు. తొలివేద కాలంలో సమాజం పూర్తిగా పితృస్వామిక వ్యవస్థపై ఆధారపడింది. కుటుంబానికి తండ్రే అధిపతి. సంపద, పశువుల యాజమాన్యం అన్ని తండ్రి చేతుల్లోనే ఉండేవి. రాజుకు సలహాలు ఇవ్వడానికి సభ, సమితి, విధాత, ఘనం అనే సభలు ఉండేవి. ఈ సభలో సమాజ, సైనిక, మత విషయాలపై చర్చలు జరిగేవి. సభ, విధాత సభల్లో మహిళలు కూడా సభ్యులుగా ఉండేవారు. విధాత సభలో కేవలం మహిళలే ఉండేవారు. ఈ కాలంలో మహిళలకు సమాన గౌరవం, హక్కులు ఉండేవి. సతీ సహగమనం, బాల్య వివాహాలు, బహుభార్యత్వం లాంటి సాంఘిక దురాచారాలు తొలివేద కాలంలో లేవు. రాజు కోసం ఇల్లు, ఆహారం ప్రజలే సమకూర్చేవారు. దీనినే బలి అని పిలిచేవారు. తొలివేద కాలంలో ఆర్యులు ఇంద్రుడు, అగ్ని, వరుణుణ్ణి పూజించేవారు. ఇంద్రుడు శత్రువులపై విజయాన్ని ఇచ్చే యుద్ధ దేవుడుగా, స్వర్గాధిపతిగా భావించేవారు. అగ్ని యజ్ఞాలు, వంట, అడవులను తొలగించడం కోసం ముఖ్య దేవుడుగా అగ్నిని పూజించేవారు. వరుణుణ్ణి నీటి దేవుడుగా, నైతిక నియమాల రక్షకుడుగా భావించేవారు. అప్పట్లో దేవాలయాలు లేవు. యజ్ఞాల ద్వారానే దేవతలను ప్రార్థించేవారు. కానీ కాలక్రమేణా జనాభా పెరిగింది, పశువులు పెరిగాయి, భూమి కోసం పోటీ మొదలైంది. అలా ఒకే సమాజం తెగలుగా విడిపోయింది. తెగలో కుటుంబాలు పెరిగాయి. ప్రతి కుటుంబం కూడా తమ మూల పురుషుడిని గుర్తించింది. మేము ఫలానా పూర్వీకుని సంతానం అనే భావన మొదలైంది. ఒకే మూల సమూహం విడిపోయి వేర్వేరు నదీ తీరాల్లో స్థిరపడ్డారు. ప్రతి పెద్ద సమూహం ఒక తెగగా మారింది. ఆ తెగలలోని కుటుంబాలే తర్వాత వంశాలుగా మారాయి. ఆధిపత్యం కోసం ఆర్య తెగల మధ్య యుద్ధాలు జరిగేవి. తొలివేద కాలంలో దశరాజ గణ యుద్ధం జరిగింది. ఈ యుద్ధం భరత వంశానికి కురువంశానికి జరిగిన యుద్ధం. భరత వంశానికి సుధాముడు నాయకత్వం వహించగా కురువంశానికి పురుకోత్స నాయకత్వం వహించాడు. ఆ యుద్ధంలో సుధాముడు గెలిచాడు. తరువాత ఆ రెండు వంశాల మధ్య వివాహాల సంబంధాలు ఏర్పడ్డాయి. వారికి పుట్టిన సంతానమే కురు తెగగా ఏర్పడింది. తొలివేద కాలంలో రాజ్యాలు కాదు, తెగలే పోరాడాయి. అదే భారత రాజకీయ చరిత్రకు ఆరంభం. ఆర్యులు సప్తసింధు ప్రాంతం నుండి తూర్పు దిశగా ప్రయాణించి గంగా యమున మైదానం వైపు విస్తరించారు. ఇక్కడ నుండి మలివేద కాలం ప్రారంభమైంది. మలివేద కాలం క్రీస్తు పూర్వం 10వ శతాబ్దం నుండి 6వ శతాబ్దం వరకు వర్ధిల్లింది. మలివేద కాలంలో రాజకీయ, ఆర్థిక, సామాజిక, మత పరిస్థితుల్లో పెద్ద మార్పులే చోటు చేసుకున్నాయి. ఆర్యులు సంచార జీవనం విడిచి స్థిర జీవనం వైపు అడుగులు వేశారు. ఈ కాలంలో ఆర్యులకు తొలిసారిగా ఇనుము లభించింది. ఆ ఇనుముతో గొడ్డళ్లు, కత్తులు, వ్యవసాయ పనిముట్లు, అడవులను తొలగించే పరికరాలు తయారయ్యాయి. గంగా మైదానంలోని అడవులు నరికి వ్యవసాయ భూములుగా మార్చారు. వ్యవసాయం ప్రధాన వృత్తిగా మారింది. వారు వరి, గోధుమ, బార్లీ పంటలను పండించారు. భారతదేశంలో వరి సాగు చేసిన మొదటి ప్రజలు ఆర్యులే. దేశీ విదేశీయ వాణిజ్యం విస్తరించింది. లోహ పరిశ్రమలు, కుండల తయారీలు, చర్మ వస్తువులు, వడ్రంగి వృత్తులు అభివృద్ధి చెందాయి. వస్తు మార్పిడి తగ్గి నిష్కము, శతమానము, కర్షాపన అనే బంగారు, వెండి నాణేలు వాడుకలోకి వచ్చాయి. వ్యవసాయం పెరిగింది, గ్రామాలు విస్తరించాయి. మొదట తెగలు గ్రామాలుగా మారాయి. కొన్ని గ్రామాలు కలిసి విష్లులయ్యాయి. అనేక విష్లులు కలిసి జనపదాలుగా విస్తరించాయి. జనపదాలు పెరిగిన కొద్దీ రాజ్యం విస్తరించింది. రాజ్యం పెద్దదయ్యే కొద్దీ రాజుల అధికారాలు పెరిగాయి.
జనపదమని, జనపదం రాజు రాజ్యం పెద్దదయ్యే కొద్దీ
రాజు స్థానం బలపడింది. తెగల నాయకుడు కాస్త సామ్రాట్గా మారాడు. ఈ కాలంలో రాజ్యాన్ని జనపదమని, రాజును సామ్రాట్ అని పిలిచేవారు.
రాజ్యాన్ని సామ్రాట్గా మారారు. ఈ కాలంలో రాజ్యాన్ని రాజును పిలిచేవారు.
ముందు కాలంలో ఉన్న సభా సమితి వంటి ప్రజాసభల ప్రాధాన్యం క్రమంగా తగ్గిపోయింది.
ముందు కాలంలో ఉన్న
రాజు మాటే చట్టంగా మారింది. పెద్ద రాజ్యాన్ని పాలించడం ఒక్కరికి సాధ్యం కాదు.
మారింది. రాజు మారింది.
అందుకే సామ్రాట్ కు పాలనలో సహాయం చేయడానికి ఒక ప్రత్యేక అధికార వర్గం ఏర్పడి వీళ్ళనే రత్నీలు అని పిలిచేవారు.
పెద్ద రాజ్యాన్ని పాలించడం ఒక్కరికి సాధ్యం కాదు. అందుకే సామ్రాట్ పాలనలో సహాయం ప్రత్యేక అధికార వర్గం వీళ్ళని రత్నీయులు అని పిలిచేవారు.
రత్నీలు అంటే రాజుకు అత్యంత విశ్వాస పాత్రులైన అధికారులు. తొలివేద కాలంలో వృత్తి ఆధారంగా ఉన్న విభజన మలివేద కాలంలో కుల వ్యవస్థగా మారింది.
రత్నీయులు అంటే రాజుకు వేద కాలంలో వృత్తి ఆధారంగా ఉన్న విభజన మలివేద కాలంలో చతుర్వర్గ వ్యవస్థ చతుర్వర్ణ వ్యవస్థగా మారింది.
చతుర్వర్గ వ్యవస్థ చతుర్వర్ణ వ్యవస్థగా మారింది. ఈ కాలంలో బ్రహ్మ నోటి నుండి పుట్టినవారు బ్రాహ్మణుడు అని, బ్రహ్మ భుజం నుండి పుట్టినవారు క్షత్రియులు అని, బ్రహ్మ తొడభాగం నుండి పుట్టినవారు వైశ్యులు అని, బ్రహ్మ పాదం నుండి పుట్టినవారు శూద్రులు అని విభజించారు.
ఈ కాలంలో బ్రహ్మ నోటి నుండి పుట్టినవారు బ్రాహ్మణులు, బ్రహ్మ భుజం నుండి పుట్టినవారు క్షత్రియులు, బ్రహ్మ పాదం
తొలివేద కాలంలోని పూజారులు బ్రాహ్మణులయ్యారు, యోధులు క్షత్రియులయ్యారు, సామాన్యులు వైశ్యులయ్యారు.
కాలంలో యోధులు సామాన్యులు బ్రాహ్మణుల
బ్రాహ్మణుల కర్తవ్యం వేదధ్యానం చేయడం, యజ్ఞాలు నిర్వహించడం, ధర్మబోధన చేయడం. క్షత్రియులు దేశ విదేశీ దండయాత్రల నుండి దేశాన్ని కాపాడటం క్షత్రియుల యొక్క ధర్మం. వైశ్యులు వర్తకం, వాణిజ్యం, వ్యవసాయం వైశ్యుల ప్రధాన వృత్తులుగా విభజించారు.
క్షత్రియులు దేశ విదేశీ దండయాత్రల నుండి దేశాన్ని కాపాడటం వైశ్యులు వాణిజ్యం, వ్యవసాయం ప్రధాన వృత్తులుగా విభజించారు.
శూద్రులకు ఖచ్చితమైన పని కేటాయించబడలేదు. వారు మిగిలిన వర్గాలకు సేవలు చేస్తూ బానిసలుగా ఉండేవారు.
శూద్రులకు
మలివేద కాలంలో బాల్య వివాహాలు, సతీ సహగమనం, ఉన్నత వర్గాల్లో బహుభార్యత్వం లాంటి అనేక సాంఘిక దురాచారాలు ఆచరణలోకి వచ్చాయి.
వారు మిగిలిన వర్గాలకు సేవలు బానిసలుగా ఉండేవారు. మలివేద కాలంలో ఉన్నత వర్గాల్లో బహుభార్యత్వం దురాచారాలు ఆచరణలోకి వచ్చాయి.
స్త్రీ స్థానం దిగజారింది. గౌరవ మర్యాదలు, ఆస్తి హక్కును కోల్పోయారు. బ్రాహ్మణ క్షత్రియ పురుషులు వైశ్య శూద్ర వర్గ స్త్రీలను వివాహం చేసుకోవచ్చు.
స్త్రీ స్థానం దిగజారింది. గౌరవ మర్యాదలు, ఆస్తి హక్కును కోల్పోయారు.
ఈ పద్ధతిని అనులోమ అని పిలుస్తారు.
బ్రాహ్మణ క్షత్రియ పురుషులు వైశ్య వివాహం చేసుకోవచ్చు.
కానీ వైశ్య క్షూద్ర పురుషులు బ్రాహ్మణ క్షత్రియ స్త్రీలను వివాహం చేసుకోకూడదు.
ఈ పద్ధతిని అనులోమ అని పిలుస్తారు.
సామాజిక వ్యతిరేకత అని కఠినంగా నిషేధించారు.
కానీ
దీన్ని ప్రతిలోమ అని పిలుస్తారు. క్షత్రియ స్త్రీలకు తప్ప మిగిలిన వర్ణాలలోని స్త్రీలకు భర్తని ఎన్నుకునే స్వాతంత్ర్యం లేదు. ఋగ్వేద కాలంలో మహిళలకు పురుషునితో సమాన హోదా ఉండేది. అపాల, గార్గి, మైత్రేయి, విశ్వవర వంటి స్త్రీలు కేవలం స్త్రీలు కాదు, వారు తత్వవేత్తలు, వేద మంత్రాల సృష్టికర్తలు. కానీ మలివేద కాలంలో స్త్రీ స్థానం క్రమంగా దిగజారింది. మలివేద కాలంలో బ్రహ్మ, విష్ణు, శివుడు ప్రధాన దేవతలుగా మారారు. ప్రాచీన గ్రంథాలలో కర్మకాండలు, యజ్ఞయాగాలకు ప్రాధాన్యత ఉండేది. మలివేద కాలంలో కర్మ, పునర్జన్మ సిద్ధాంతాలు బలపడ్డాయి. యజ్ఞయాగాల్లో జంతువులను బలిచ్చేవారు. బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని మిగతా వర్గాలపై చూపించేవారు. ఈ అసమానతల నుండే తరువాత జైన, బౌద్ధ మతాలు పుట్టాయి. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దానికి మలివేల నాగరికత ముగుస్తుంది. కానీ ఈ వేదాల నుండే మనకు ధర్మం, కర్మ, యోగ, తత్వం పుట్టాయి. అందుకే ఆర్యుల నాగరికత భారత సంస్కృతికి మూల స్తంభంగా నిలిచింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆర్యుల నాగరికత భారత సంస్కృతికి మూలస్తంభంగా నిలిచింది.
Thanks for watching.
friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.